అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు షర్విత. ఈ గుడ్డు గురించి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ గుడ్డు నాకు చాలా తేలిగ్గా ఉంది, పడేస్తే పగిలిపోతుంది. నేను దీన్ని ఒక పాత్రలో నీరు పోసి అగ్ని ద్వారా వేడి చేశాను. వేడి చేసిన తరువాత ఇది గట్టిగా అయ్యింది. ఈ గుడ్డుని మనతో పోల్చుకున్నాను. నీరు లోకం, అగ్ని శ్రమలు. లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు వచ్చే పరిస్థితులను బట్టి సున్నితంగా ఉండి కృంగిపోతాం. కానీ శ్రమలు మనల్ని సున్నితమైన స్థితి నుంచి దేవుని కొరకు బలంగా నిలుపుతాయి. Praise the Lord.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు బిందు వర్షిణి. నేను ఈ మూడు గ్లాసుల్లో ఒక గ్లాసులో టీ పొడి, ఇంకొక గ్లాసులో పంచదార, దీంట్లో పాలు. నీటిని ఒక పాత్రలో పోసి ఈ మూడింటిని అందులో వేసి బాగా వేడి చేశాను. అవి విడదీయలేనంతగా కలిసిపోయాయి. అంతకుముందు వీటికి రుచి లేదు, వాసన లేదు. ఇప్పుడు రుచికరమైన సువాసనకరమైన టీగా మారాయి. ఈ మూడు వేరు వేరు మనుషులు. నీరు లోకం, అగ్ని శ్రమలు. విడివిడిగా ఉన్న వీరిని శ్రమల ద్వారా ఐక్యపరిచాను. Praise the lord.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు కీర్తన. ఈరోజు నేను ఈ బంగాళదుంపలో నుంచి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ బంగాళదుంపని మనతో పోల్చుకుంటే ఇది చాలా గట్టిగా ఉంది, అంటే కఠినంగా ఉంది, పడేస్తే పగిలిపోవటం లేదు. దీన్ని నేను ఒక పాత్రను తీసుకొని నీళ్లు పోసి అగ్ని ద్వారా వేడి చేస్తున్నాను. ఈ అగ్ని శ్రమలకు గుర్తు. ఈ నీరు లోకంతో సమానం. ఈ బంగాళదుంప కఠినంగా ఉన్న మనల్ని అగ్ని అనే శ్రమల ద్వారా వేడి చేస్తే మెత్తబడిన ఈ బంగాళదుంప దీనంగా ఉన్న మనల్ని అగ్ని దీనంగా ఉన్న మనల్ని చేస్తుంది. శ్రమ మనకు మంచిదే, కఠిన హృదయాన్ని దీనంగా మారుస్తుంది. Praise the Lord.